ఇటువైపు తీస్తా. సకల సమస్యల పరిష్కారాలయం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిషాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. Double nine eight nine double one three two three zero phone ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, సంతానం, విడాకులు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువు గారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయ, సినీ రంగం, విదేశీయానం, విద్య, ఉద్యోగం, వ్యాపారం మరియు చెడు ప్రయోగాలకు నివారణ చూపబడు.
ఇలా పట్టుకో. వీడియో తీస్తున్నా. వచ్చామంటే చాలు ఈ అమ్మాయి అయితే ఎన్ని కొనిపించేస్తుందో, అదొకటి బాగుంది ఇదొకటి బాగుంది అన్నయ్య అని బాగా చూపిస్తుంది. మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా వీళ్ళ షాప్కే వచ్చేవాళ్ళము. సో వీళ్ళందరూ కూడా అన్నయ్య అని బాగా చూపిస్తారు అనమాట. అండ్ రిసీవింగ్ బాగుంటుంది, ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి ఇక్కడ. ఇది వచ్చేసి టూ టాప్స్ థౌజండ్ రూపీస్లోనే, ఇంకా తక్కువ ఉంటాయి వీళ్ళ దగ్గర.
థౌజండ్ థౌజండ్కి త్రీ
థౌజండ్కి త్రీ కూడా ఉన్నాయి, థౌజండ్కి త్రీ టాప్స్ కూడా ఉన్నాయి.
త్రీ.
సో ఇది ఎక్కడ అంటే కృష్ణానగర్లో, మీకు బ్యాక్ నుంచి తర్వాత చూపిస్తాను. సో సునీతకు తెచ్చిన డ్రెస్సెస్ ఇవన్నీ. తనకి యోధాతో వెళ్తుంది కదండి, లెగ్గింగ్స్ అవి కావాలి అని చెప్పేసి అందనమాట. అందుకని లెగ్గింగ్ తీసుకున్నాను. గ్రీన్, రెడ్, గ్రే, క్రీమ్ తను చెప్తూ ఉంటే తీసుకున్నాను అనమాట. తనకి షాపింగ్ చేసేంత టైం పాపం కుదరలేదు. సో బిల్లు తర్వాత బిల్లు చూస్తే అమ్మ అంటుందేమో మళ్ళీ. అండ్ అలాగే దాంతోపాటుగా ఇవి మళ్ళీ సునీత వచ్చాక ఫోల్డ్ మళ్ళీ పోయిద్దండి, అందుకే నేను చూపించట్లేదు. ఈ టాప్ అండ్ అలాగే కింద పాయింట్ కూడా వస్తుంది దీనికి, అండ్ అలాగే ఒక చున్నీ కూడా వస్తుంది. చూసారా, ఇవి ఈ రెండు వచ్చి ఇవి వచ్చేసి ఒకటి ఒకటి thousand nine hundred and eighty అట్లా త్రీ అట్లా తీసుకున్నాను అనమాట. సో ఒకటేమో ఎల్లో కలర్ తీసుకున్నాను, ఇది నాకు బాగా నచ్చింది. ఇది మా దగ్గర కూడా ఉన్నట్టు అనిపించింది, మా చెల్లెలు మా దగ్గర కూడా. చూడండి, నాకు గుర్తు రావట్లేదు టక్కున, బట్ అనిపించింది. ఇది నాకు బాగా నచ్చింది. అంటే దీనికి దుప్పట్టా రాలేదు, పాయింట్ అను మన టాప్ ఒక్కటే వచ్చింది. ఇది వచ్చేసి కూడా సేమ్ అంత ప్రైస్లోనే.
అండ్ ఇది కూడా నాకు బాగా నచ్చింది అనమాట. బేసిక్గా ఆరెంజ్ కలర్లో ఉంది, దీని మీద తెలియట్లేదేమో ఇక్కడ చూస్తే. ఇదిగోండి ఆరెంజ్ కలర్లో ఉంది, ఆరెంజ్ కలర్లో పాయింట్ కూడా చాలా బాగుంది. ఇలా వచ్చిందనమాట సిమెంట్ కలర్లో. ఓకే, అండ్ అలాగే షాప్ పేరు అండి ఇది ఆరాధ్య. ఇక్కడ వాళ్ళ అడ్రస్ ఉంది చూడండి. ఇది ప్రమోషన్, ఇది ప్రమోషన్ కాదండి, కొనుక్కొచ్చుకున్నా నేను. అలాగే మా దాంట్లో కొన్ని ప్రకటనలు వస్తూ ఉంటాయండి, అది యాడ్స్ మాత్రమే. మీ సొంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. మేము వెళ్తున్నట్టు కాదు, మేము చూపించుకున్నట్టు కాదు ఎక్కడికైనా సరే. దీంట్లో కూడా ఒక యాడ్ వస్తుంది కదా, అది కూడా ప్రకటన మాత్రమేనండి. మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ ఎలాగో మళ్ళీ అడుగుతారు కదా. యూట్యూబ్లో కూడా కొన్ని యాడ్స్ వస్తాయండి, వాళ్ళే మనకి డబ్బులు ఇచ్చేసి ప్రమోట్ చేయమని చెప్తారు. ప్రమోట్ చేస్తాము కొన్నిటిని, అందులో మన నమ్మకాన్ని బట్టి ఉంటుంది ఏదైనా. అది మా మా సో ఇదన్నమాట చూడండి, ఇవి కొనుక్కొని వచ్చాను. అండ్ అలాగే వాళ్ళ కోసము ఫుడ్ ఐటమ్స్ కూడా తీసుకొచ్చాను. ఇప్పుడు వాళ్ళు వస్తే వండాలి. వం అయితే ఫోన్ చేశాను అనమాట, ఎప్పుడు లైక్ ఎప్పుడు నైట్ ఎన్నింటికి వస్తారు అని చెప్పేసి. సో బిల్ అంటే నేను చూపిస్తాను. సునీత వాళ్ళు ఎన్ని నైట్ కూడా నైట్ కొంచెం లేట్గా వస్తారా, డిన్నర్కి వస్తారా రారా అని ఫోన్ చేశానండి వాళ్ళకి. వాళ్ళు వచ్చేదాన్ని బట్టి ఫుడ్ ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నాము. ఈ వీడియో ఎప్పుడో చూసే వాళ్ళకి చూపిస్తున్నా. జస్ట్ ఆ రోబోటిక్ కుక్కర్లో వండుతామండి రైస్ మేము. కర్రీస్ కూడా చాలా బాగా అవుతాయి, కానీ రైస్ వేసి దాంట్లో పెట్టేస్తాము. కరెక్ట్ టైమింగ్కి పర్ఫెక్ట్గా ఉడికిపోద్ది. అండ్ అలాగే దాంతోపాటు ఇప్పుడు ఇక్కడ మటన్ తీసుకొని వచ్చాను, ఆ మటన్ చేసేస్తాను. అండ్ అలాగే బాస్మతి రైస్ తెప్పించాను. అంటే పొద్దున్నే వాళ్ళ ఇప్పుడు నాకు తెలుసు అండి, ఆ ఫీలింగ్ తెలుసు, షూటింగ్కి వెళ్ళి వస్తే మంచి ఫుడ్ ఇంటికి వచ్చాక తినాలనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి తెచ్చాను. మరి వాళ్ళకి టైంకి వస్తారేమో కనుక్కొని మళ్ళీ వాళ్ళ కోసం వండాలన్నమాట. ఇది వచ్చి ఇది ఇవి కలిపేసి రెండు కలిపేసి థౌజండ్ రూపీస్ అండి. అంటే ఆఫర్ మీద సిక్స్ నైంటీ నైన్ రూపీస్ ఉంది, కానీ ఆఫర్ మీద మనకి ఇలా ఇచ్చారనమాట. ఈ కలర్ కూడా ఇక్కడ లైటింగ్ అంతగా లేదండి, అందుకే మీకు తెలుస్తుందో లేదో మరి. ఓకేనండి, ఇదైతే ప్రమోషన్ కాదు. ఓకే, ముందు ఒకటి వచ్చింది కదా, అవి యాడ్స్ అండి. యాడ్ అంటే ప్రకటన అనమాట. మళ్ళీ చెప్తున్నా నేను, ఏదైనా సరే ఆలోచించి యాడ్స్ ఏవో అవి తెలుసుకునే అవగాహన తీసుకోండి. అందరి అన్నిట్లో యాడ్స్ వస్తూ ఉంటాయి. సో మీరు ఏది యాడ్ కాదు ఏది యాడ్ చూసుకోండి. ఓకే, అండ్ బిల్ ఎంత చూద్దామా. హైదరాబాద్కి వచ్చే రాగానే ఇంత ఖర్చు అనుకుంటారా? మరి తప్పదండి ఆడపిల్లలకి, ఆడవాళ్ళకి. ఇప్పుడు ఆడవాళ్ళని కాదు, వాళ్ళు బయటకు వెళ్తున్నప్పుడు వాళ్ళు కనీసం సౌకర్యంగా ఉండే ఉంటాయి కదా కొన్ని. అదనమాట. బిల్లు వచ్చేసి ఇంత అయిందండి, ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు అయింది మొత్తం వీటికి.
ఓకేనండి, ఇదన్నమాట బిల్లు. దేనికి ఎంత పడిందో దీంట్లో క్లియర్గా ఉంది, చూసేయండి. జస్ట్ ఫస్ట్ లెగ్గింగ్స్ కోసమే వెళ్ళాను. అయితే మొన్న ఉమా తెచ్చుకుంది, బాగున్నాయి పాయింట్ను టాప్ రెండు వచ్చాయి, కలిసి వచ్చాయి అని చెప్పేసి అంది సునీత. సేమ్ ఇంక అవే అంది. అనగానే ఇంక నేను కూడా సరే అనింది కదా, ఎలాగో వెళ్ళాం కదా అని చెప్పేసి ఒక మూడు తీసుకోవడం జరిగిందనమాట. అండ్ ఫస్ట్ ఈ రెండు టాపులను ఇవి తీసుకున్నా, దాని తర్వాత అవి తీసుకున్నా. ఇందులో మీకు ఏది బెటర్ బాగా అనిపించింది? ఓకే, ఇదన్నమాట ఇదన్నమాట అండి. సో ఖమ్మంలో నేనున్న నా కన్ను చూసారు ఎలా అయిపోయిందో. మొన్న షూటింగ్ చేశా అండి, అదేంటి కన్ను కనిపిస్తుందా? ఇది వచ్చేసి మన ఇట్లు మామగారు షూటింగ్ ఫోర్త్ ఎపిసోడ్ చేసాము. చేసినప్పుడు కళ్ళల్లో వాటర్ స్ప్రే కొట్టుకుంటే వాటర్ ఇలా అయిపోయింది. ఇంక నిద్ర లేదు. పొద్దున్నేనేమో సో యోధా వాళ్ళ కొద్దిసేపు ఎక్కువసేపు పడుకుందాం అనుకున్నా ఈరోజు. పొద్దున్నే మళ్ళీ అక్కడ సునీత వాళ్ళ షూటింగ్ దగ్గర నుంచి ఫోన్ కాల్ రావడం వల్ల మళ్ళీ పొద్దున్నే లేవడం, లేచిన తర్వాత ఇంకా నిద్ర పట్టలేదు అనమాట. ఆ ప్రాబ్లం నాకైనా చాలామందికి ఉందో తెలియదు. ఇది ప్రస్తుతానికైతే. అండ్ రే రేపటి షెడ్యూల్ అయితే ఇంకా రేపు మార్నింగ్ నేను బయలుదేరి ఇంకా ఖమ్మం అయితే వచ్చేస్తున్నాను రేపు మార్నింగ్. అంటే ఈ వీడియో మీరు చూసేసరికి మేము ఖమ్మంలో ఉండే ఉంటాను. ఎందుకంటే మేము ఏ రోజు వీడియోస్ ఆ రోజు పెట్టము, కొంచెం ఒక రెండు రోజుల ముందు క్రితంవి ఈ రోజు పెడుతుంటామండి. సో మా ఒక్కోసారి కన్ఫ్యూజ్ అయ్యి ఈ రోజు ఈ రోజే పెట్టారేమో అని కొందరు అనుకుంటూ ఉంటారనమాట. అలా కాదు, ఏ రోజుకి ఆ వీడియోస్ ఆ రోజు అప్లే అప్లోడ్ చేయనండి నేను దాదాపుగా. ఎప్పుడైనా అత్య ఎప్పుడైనా ఒకసారి ఏదైనా ఇంపార్టెంట్ ఉంది అంటే తప్పితే మిగతా టైంలో అలా చేయను అనమాట నేను. బ్యాగ్లో అన్నీ సర్దాను. ఇంట్లో అంటే ఇంట్లో సునీత లేకపోతే అసలు ఉండబుద్ధి కాదండి, అస్సలు ఉండబుద్ధి కాదు. ఈ చిన్న ఒక్క గదైనా అమ్మో అస్సలు చాలా ఇదిగా అనిపిస్తుంది అన్నమాట. ఫోన్ వస్తూనే ఉంది కంటిన్యూస్గా. దగ్గరున్నప్పుడు కొందరికి మన వాల్యూ తెలియదండి, అది మాత్రం వాస్తవం. మరి దూరం అయిపోతే తెలుస్తుందా? రెండు మూడు రోజులు బాధపడతాను, తర్వాత మర్చిపోతాను అంతే అని నా ఉద్దేశం. దీంట్లో పెట్టేస్తా. ఎలా ఫీల్ అయిద్దో ఏంటో సునీత. తొందరగా వస్తే తను వీడియో తీసుకుందాం అనుకున్నా కానీ వచ్చేలా లేదు, అందుకన్నమాట.
నాకు చాలా హ్యాపీ ఏంటంటే నా దాంట్లో అంటే ఇట్లు నా మామగారు, ఇట్లు నాన్న వీటిలో వర్క్ చేసినటువంటి మా టీం వాళ్ళకి మంచి వెబ్ సిరీస్లో ఛాన్స్ వచ్చింది. హ్యాపీ కదా. సో ఇప్పుడైతే సరే అండి, మరి ఇప్పుడు వాళ్ళ కోసం వంట అయితే వంట అయితే ప్రిపేర్ చేయాలి. ఇది హైదరాబాద్కి వచ్చిన తర్వాత మా పరిస్థితి. కన్ను ఇలా ఎర్రగైపోయింది, ఖర్చు పెరిగిపోయింది. Thank you అండి, బాయ్ బాయ్.